ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎల్ఆర్ఎస్పై దుష్ప్రచారం చేస్తూ తెలంగాణ ప్రభుత్వంపై విమర్శలు చేసిందన్నారు ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎల్ఆర్ఎస్ పేరుతో కోట్ల రూపాయలు దండుకోవాలని చూస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తుందని స్పష్టం చేశారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఎల్ఆర్ఎస్ కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ను ప్రవేశపెట్టి సమస్యలు లేకుండా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేసిందన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పేరుతో కోట్ల రూపాయలు దండుకోవాలని చూస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు ఏకమై బీఆర్ఎస్ పార్టీని అణగదొక్కాలని చూస్తున్నాయని, బీఆర్ఎస్ అంటే ప్రజల పార్టీ అని స్పష్టం చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా, కొండపాక మండల అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్, ఎంపీపీ పాండుగౌడ్, పార్టీ నాయకులు జైపాల్ రెడ్డి పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఎల్ఆర్ఎస్ విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి ఎల్ఆర్ఎస్ ఎవరు కట్టొద్దు, మా పార్టీ అధికారంలోకి వస్తే, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉండే ఇరవై లక్షల కుటుంబాలకు ఎల్ఆర్ఎస్ ఉచితంగా అమలు చేస్తాం, మీరు ఎవరు ఎల్ఆర్ఎస్ కట్టొద్దు అని చెప్పి నాడు ప్రతిపక్షంలో విజ్ఞప్తి చేసిండ్రు. ఇలా అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలో రాగానే ఇరవై లక్షల కుటుంబాల మీద ఇరవై వేల కోట్ల రూపాయలు వసూలు చేయడానికి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ జీవో తీసుకొచ్చి ప్రజల మీద పడి ప్రజల రక్తాన్ని తాగే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని ఆదరించి తెలంగాణ ఉనికిని కాపాడుకుందాం, ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ ని ఉచితంగా సాధించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చెప్పిన విధంగా జీరో ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని మాజీ municipal chairman Rajanarsu, B R S party Siddipet పట్టణ అధ్యక్షుడు కొండం సంపత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలని సిద్దిపేట ఆర్టీఓ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా చేపట్టారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఎల్ఆర్ఎస్ ను రద్దు చేసి పేదలపై భారం తగ్గించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఎలాంటి ఫీజు తీసుకోకుండా ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఎల్ఆర్ఎస్ అమలును నిలిపివేయాలని, జీరో ఎల్ఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేయాలని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈనాడు ధర్నా నిర్వహించి ఆర్డీఓకు వినతి పత్రం ఇవ్వాలని టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఆర్డీఓ ఆఫీస్ ఎదుట ధర్నా చేస్తున్నాం. నమస్కారం. ఆనాడు ఎన్నికల్లో ఏదైతే ఎల్ఆర్ఎస్ ఉందో ఆ ఎల్ఆర్ఎస్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ మాట్లాడింది. మేము అధికారంలోకి వస్తే జీరో ఎల్ఆర్ఎస్ పెడతాం, ఎల్ఆర్ఎస్ ను ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయమన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. దయచేసి ఈ అబద్ధాల కాంగ్రెస్ ను నమ్మద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం వారు ప్రచారంలో ఒక మాట, ప్రభుత్వంకి వచ్చినాక మరో మాట, నాలుగు వందల ఇరవై అబద్ధాలతోని ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలాగే మేము కూడా చూసినాం, వంద రోజుల దాకా చూసినాం. వంద రోజులకు వెళ్ళి ఇంకా తక్కువ చేస్తామన్నా కొద్దీ మేమని ఏదో చూస్తూ ఊరుకున్న కొద్దీ వాళ్ళు ప్రజలపై పన్ను పన్నుల విధంగా భారం ఎలా మోపుతుందో మేము చూస్తూ ఊరుకోము. ఎందుకంటే మీరు చేసిన మేనిఫెస్టో నాలుగు వందల ఇరవై అబద్ధాలు అన్ని ప్రతిదీ తెలంగాణ ప్రజలు ఏం అమాయకులు కాదు, ఖచ్చితంగా మొత్తం గమనిస్తా ఉన్నారు. మీరు చేసిన ఈ హామీ ఎల్ఆర్ఎస్ ఏదైతే మన గత ప్రభుత్వం మేము చేసిన ఇరవై వేల కోట్లు ఇరవై ఐదు లక్షల ఫ్యామిలీలు అన్యాక్రాంతం అవుతున్నాయని వాళ్ళే చెప్పారు. ఇప్పుడు అదే ఇరవై ఐదు లక్షల ఫ్యామిలీలు వాళ్ళకి గుర్తు చేస్తలేవా అని చెప్పి గుర్తొస్తలేవా అని చెప్పి మేము కూడా వాళ్ళని ప్రశ్నించడానికి ఇప్పుడే మేము రెడీ అవుతున్నాం.